అందరికీ నమస్కారం అండి. అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మ పల్లెటూరు ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు ఆ లక్ష్మీ నారసింహుని ఆశీర్వాదము అందరికీ ఉండాలని కోరుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేస్తూ ఉన్నానండి. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణము, పౌర్ణము, మా ఇలవేల్పు, మా ఇంటి ఇలవేల్పు దైవము. మీకందరికి కూడా ఆ నాయన ఆశీర్వాదాలు, ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆ స్వామికి పూజ స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. చూసి అందరూ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అందరము పూజ చేసుకున్నాము ఈరోజు. భోగేంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నరసింహ మమ దేహి కరావలంబం. ఇదేనండి లక్ష్మీ నారసింహుని, పెనుశిల లక్ష్మీ నారసింహస్వామి అండి. ఈరోజు పూజ చేసుకుంటున్నాను. ఇది పిండి దీపము, నెయ్యి వేసి 5 ఒత్తులేసి పిండి దీపం పెట్టుకున్నాను. ఇది ప్రసాదం అండి. ఇది బెల్ల ప్రసాదము, స్వామివారికి నైవేద్యంగా సమర్పించాను. ఇది వడపప్పు పెట్టాను. ఇది కొబ్బరికాయ, ఇవి పండ్లండి. ఈ పండ్లు సమర్పించుకుంటున్నాను. ఇవి మా తోటలో కాసినటువంటి సీతాఫలాలు, ఇవి సపోటాలు, ఇది తాంబూలము, ఇవి పెట్టుకున్నాను. ఈ పూలన్నీ కూడా తోటలో కాసిన పూలేనండి. మాకు ఇక్కడ పల్లెటూరు, ఏమీ దొరకవు అంగళ్ళల్లో. ఇక్కడ మాకున్నాటియే పెట్టుకొని ఆ స్వామికి ఈరోజు పూజ చేసుకుంటున్నామండి మేము. పత్రం పుష్పం ఫలం త్రోయం అన్నాడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ. అవి ఏవైనా పత్రం పుష్పం పెట్టి ఆయనకు మనకున్నాటికి సమర్పించుకొని భక్తి భావనతో ఆ నాయన్ని ప్రసన్నం చేసుకున్నామండి ఈరోజు. అదేనండి స్వామి జయంతి పౌర్ణం కళ్యాణం అండి.
ఆ స్వామికి ప్రతి సంవత్సరం కూడా మేము ఇలా చేసుకుంటామండి. ఇంట్లో జయంతి పౌర్ణమి రోజు మా అత్తగారు ఇలవేల్పు దైవం అండి. అది మా కుటుంబీకులు మొత్తం కూడా ఇలానే చేసుకుంటారు. ఇలా ఆచారాలు సాంప్రదాయాలు పాటించుకుంటూ ఇంటి ఇలవేల్పు మాకు ప్రతి కుటుంబంలోనూ పెంచలయ్య అనే నామంతో ఒక బిడ్డకు పేరు పెట్టుకుంటారండి. ఇప్పటి వరకు పెట్టుకుంటానే వస్తున్నారు, తరతరాల నుంచి శతాబ్దాల నుంచి అది వస్తూనే ఉంది. ఇంకా ఇక తరం వాళ్ళు ఆ పేరు పెట్టుకోవడం ఆపేశారండి. అలా జరుగుతూ వస్తూ ఉంది. అదే మనకు మన పెద్దలు పూర్వీకులు ఇచ్చిన ఆచార సాంప్రదాయాల ప్రకారం మన ఇలవేల్పుకు మనము పిండి దీపం ఆ రోజు పెట్టుకొని మొక్కుకొని టెంకాయలు కొట్టుకొని ఆ నాయని ప్రసన్నం చేసుకోవాలండి. పెనుశిల నరసింహస్వామి పెంచల కోనలో ఆ నరసింహస్వామికి మాకు ప్రతి బిడ్డకు ముందు పుట్టింటికలు అక్కడే ఇస్తామండి మేము. అలా ఆచారాలు ఉన్నాయి. అవి కనుమరుగైపోకుండా మన ఇంటి కోడళ్ళంగా మనం ఆ ఆచారాలు కొనసాగించుకుంటూ వస్తూ ఉండాలండి. ఆ దైవం అనేది మనకు మన పిల్లలకు ముందు ముందు భవిష్యత్తులో మంచి సంతోషాన్ని బలాన్ని కలిగింపజేస్తుందని పెద్దలు చెప్తారండి. అవి కనుమరుగైపోకుండా అవి ఆచరించుకుంటూ ఈ విధంగా మా కుటుంబీకులు 10 కుటుంబాలు ఉన్నాయండి. అందరూ కూడా ఇలవేల్పు పెంచల నరసింహస్వామి ప్రతి ఒక్కరూ దర్శనానికి వెళ్తారు. నరసింహ జయంతి రోజు పెంచల కోనకి దర్శనాలకు వెళ్తూ ఉంటారండి. మేము ఈ సంవత్సరం పోలేక, ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళము కుటుంబంతో. ఈ సంవత్సరం పోలేక ఎండలు వయసు మీద పడింది. తర్వాత అయినా పోదాము చల్లబడిన తర్వాత అని ఈరోజు ఇంటిలో ఈ పూజ చేసుకుంటున్నామండి. ఎంతమంది దేవుళ్ళు ఉన్నా ఇష్ట దైవాలు ఉన్నా మన ఎలవేల్పును మర్చిపోకుండా మనం కొనసాగించుకుంటూ తరతరాల నుంచి వచ్చే ఆచారాలను సాంప్రదాయాలను పాటించుకుంటూ ఆ దైవాన్ని స్మరించుకుంటూ ఇలా కొనసాగించుకుంటూ ఉంటే పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్తూ ఉంటారండి మా పూర్వీకులు. ఇదండి ఈరోజు ఇలా పూజ చేసుకుంటున్నాను మీ అందరి కోసం. ఆ నాయన పాట ఒకటి పాడి వినిపిస్తాను. ఆ వేద నరసింహ స్వామి పాట మీకు పాడి వినిపిస్తాను. ఇప్పుడు ఆయన అంకుల్ గారు టెంకాయ కొట్టి భగవంతునికి మొక్కుంటాడండి. ఇలాంటి ఇలవేల్పు పూజలు చేసుకునేటప్పుడు ఇంటి యజమాని కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకోవాలని ముందు మన ఆచారాలండి. కొరవ పూజలన్నిటిల్లో మనం ఎలా చేసుకున్నా ఒకటే. లక్ష్మీ పూజలు, వెంకటేశ్వర స్వామి పూజలు అన్నీ కూడా మనం చేసుకున్నాం, మనమే కొట్టుకున్నాం. ఇలాంటి పూజ కుటుంబ వారసత్వంలో వచ్చే పూజ కాబట్టి ఇది ఇంటి యజమానే కొబ్బరికాయ కొట్టాలని మాకు పెద్దలు చెప్పి ఉన్నారండి. ఇప్పుడు అంకుల్ గారు కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటారండి. తర్వాత నేను ఒక పాట పాడి మీకు అందరకు నచ్చుతుందేమో చూడండి. ఇదండి, ఒక కొబ్బరికాయ కొట్టేస్తాడు ఇప్పుడు అంకుల్ గారు. ఇదేనండి, అంకుల్ గారు పూజ చేసుకుంటా ఉన్నారు. ఇంటి ఇలవేల్పు దైవము. ఆయన కడ్డీలు వెలిగించుకుంటా ప్రార్థన చేసుకుంటా ఉన్నారండి. అదేనండి, మునుపు పిల్లలను పుట్టింటికలకు పెంచల కోనకి తీసుకెళ్ళేటప్పుడు ఒక వేడుకండి. బంధువులందరితో కలిసి వెళ్ళి అక్కడ అన్నాలు అంతా వండుకొని అందరం హ్యాపీగా తింటూ, అక్కడ గుండాలు కొండలు అన్నీ ఎక్కుతూ, అలా అన్ని దృశ్యాలు చూసుకొని సంతోషంగా వచ్చేవాళ్ళం అండి. మునుపు ఒక వేడుకలాగా చేసుకునేవాళ్ళము. బిడ్డలకు పుట్టింటికలు ఇవ్వాలంటే అక్కడికి వెళ్ళినప్పుడు చాలా బాగుండేది. 5 సేర్లు పొంగలి, బెల్ల పొంగలి 5 సేర్లు దబరా పెట్టి పెట్టాలండి నిండుగా నాయనకి. అక్కడే పెట్టి, అది ప్రసాదము దబర దబరగా పెట్టేసి ఆయనకు అందరం టెంకాయలు కొట్టి బోళ్ళబడి దండాలు పెట్టేవాళ్ళండి. మగవాళ్ళంతా గోయిందలు దండాలు పెట్టి పుట్టింటికలు బిడ్డలకు అంతా వేడుకగా చేసుకొని వచ్చేవాళ్ళం అండి మేము. మా పిల్లలకు కూడా అలానే చేశానండి. ఇక ముందు తరాలలో అలా చేస్తారో లేదో తెలియదు, చాలా వరకు తగ్గిపోయింది అలా చేయడం. ఏదో పోతున్నాము, ఎంటికలు ఇస్తున్నాము, వస్తున్నాము అన్నట్టు ఉంటుండదండి. అవి ఏడ కొనసాగిస్తున్నారండి? అవి మనం ఇంట్లోనైనా ఆ ఆచారాలు కొనసాగించుకుంటూ మన అత్తగారి కుటుంబంలో ఏముంటాయో అవి కనుమరుగైపోకుండా అవి కొన వరకు సాగించుకుంటూ మనం వెళ్ళబారిపోతే తర్వాత తరాలు కూడా అలానే చేసుకుంటూ రావాలండి. అది ఎన్నో శతాబ్దాల నుంచి వచ్చే ఆచారం అండి. అది మనం ముగించేయకూడదు. అది ఆయన కొబ్బరికాయ కొట్టుకుంటా ఉన్నారు ఆ నాయనకి.
కొబ్బరికాయ కొట్టేసుకున్న తర్వాత ఇక మేము ఉదయం నుంచి ఒక పొద్దుతోనే ఉన్నామండి. ఆ నాయనకి మొక్కుకొని తర్వాత మనం ఏమన్నా తింటాములే అని అలా ఈరోజు మేము ఇలా చేసుకుంటా ఉన్నామండి. ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటా ఉంటాము. ఇదే కదండి మనకి ఆ దైవం తోడు, భక్తి భావన అన్నీ కూడా మనకు అదృష్టాన్ని కలిసి వచ్చే టయాలండి. ఇలా చేసుకుంటే బాగుంటుందని. ఇంతకు మించి ఏం చేయగలుగుతామండి మనం? ఇది కూడా చేసుకోలేకపోతే ఎట్టండి మన కుటుంబ ఆచారాలు? ఇటువరకు చేసుకుంటా వస్తూ ఉన్నాము మాకు శక్తి ఉన్నంత మేరకు. ఇక నాయన దయ, ఆ పెనుశిల నరసింహస్వామి ఆ నామస్మరణ చేసుకుంటూ ఈరోజు గడిపేస్తామండి. మా పిల్లలు, మా కుటుంబరాలు అందరూ కూడా, నా బంధుమిత్రులు, నా సబ్స్క్రైబర్సు అందరూ కూడా లక్షణంగా హాయిగా ఉండాలని కోరుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థన చేసుకుంటా ఉన్నామండి. ఇదండి ఈరోజు.